BSNL 2000లో రూపుదాలిస్తే BSNLగా మొబైల్ సర్వీసులను ప్రవేశపెడితే 2001లోనే ఇది నవరత్నాలు అనేటటువంటి అంటే కేంద్ర ప్రభుత్వంలో అద్భుతమైనటువంటి ఆర్థికంగా లాభసాటిగా ఉన్నటువంటి ఆదాయాన్ని సంపాదిస్తున్నటువంటి సంస్థల్లో ఒకటిగా నిలిచింది. అప్పటికి చూస్తే కనుక ఓఎన్జీసీ 6,000 కోట్ల రూపాయలు, 6,100 కోట్ల రూపాయలు, 6,100 కోట్ల రూపాయలు వార్షికంగా లాభాల్ని ఓఎన్జీసీ సంపాదించి నెంబర్ 1 స్థానంలో ఉండేది. కానీ ఆ సంవత్సరం 2001లోనే 6,300 కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించి BSNL number 1 స్థానం కొట్టింది. ఒక్కసారిగా ప్రపంచం అప్పట్లో 6,000 కోట్లు అంటే ఇప్పుడు మనం పోల్చుకుంటే కనుక 23 సంవత్సరాల క్రితం దాదాపు అప్పటి విలువ అంటే డబ్బు విలువని ఇప్పటి డబ్బు విలువతో పోల్చుకుంటే ఖచ్చితంగా 10 రెట్ల వరకు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత నుంచి ప్రతి ఏడాది లాభాలను పెంచుకుంటూ వెళ్ళిపోయి 2004 నాటికే BSNL ఒక అగ్రస్థానానికి చేరుకోవడమే కాకుండా ప్రతి ఏటా డబ్బులు అంటే తనకు వచ్చేటటువంటి ఇన్కమ్ని పెంచుకుంటూ 10,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించేటటువంటి సంస్థగా 2004 నాటికే మారింది. అప్పుడు ఈ ప్రైవేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు అప్పటికి ఉన్నటువంటి మనీ వాల్యూ ద్వారా చూస్తే కనుక వేల కోట్ల రూపాయలు అంటే చిన్న చితక వ్యవహారం ఏమీ కాదు, చాలా పెద్ద, అందులోని ప్రభుత్వ రంగ సంస్థ. అప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి రాజకీయ పార్టీలు, కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి మంత్రులు, వీళ్ళందరి దృష్టి ఒక్కసారిగా ఇంతటి అంటే ఎప్పటికప్పుడు నిధులను పెంచుకుంటూ ఒక సిరుల ఖజానాగా మారిపోయినటువంటి BSNLని మనం ఎంతవరకు వాడుకోగలము, మనం దీని నుంచి ఎంతవరకు లబ్ధి పొందగలము, దీంట్లో వచ్చేటటువంటి కాంట్రాక్టుల్ని నుంచి ద్వారా తెచ్చుకోగలమా, లేదంటే దీన్ని విడుదల చేస్తున్నటువంటి డేటా, బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ సర్వీసెస్ వీటిని వినియోగించుకుంటూ లబ్ధి పొందగలమా, ప్రైవేట్ కాంట్రాక్టులు ఇవ్వగలమా, లేదంటే ప్రైవేట్ సంస్థలకి అదనంగా ప్రోత్సాహాలు ఇచ్చి ఈ సంస్థని మనము ఏమన్నా నిర్వీర్యం చేయగలమా, ఇలా రకరకాల కోణాలు. ఎందుకంటే వ్యక్తిగత స్వార్థం అనేది అప్పట్లో ఉన్నటువంటి రాజకీయ ప్రభుత్వాలు, రాజకీయ కార్యనిర్వాహక వర్గాల వాళ్ళకి అంటే బంగారు బాతుగుడ్డుగా ఉంది కనుక దాంట్లో ఆ గుడ్లలో మనం ఎన్ని తీసుకోగలుగుతాం, ఆ బంగారాన్ని మనం ఎంతవరకు పొందగలం అనేటటువంటి ఆ దృష్టి, అంటే అవినీతి పర్సంటేజీలు ఇవన్నీ. దాంతో 2004లో అంటే అప్పట్లో యూపీఏ ప్రభుత్వంలో 2005లో ఒక తీవ్రమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఎందుకంటే అప్పట్లో కేంద్ర మంత్రిగా, కమ్యూనికేషన్స్ మంత్రిగా ఉన్నటువంటి దయానిధి మారన్, అంటే సన్ నెట్వర్క్ గురించి తెలుసు అందరికీ, చాలా ఛానల్స్ విస్తృతమైనటువంటి దేశవ్యాప్తంగానే అప్పట్లో ఇది ఒక కీలకమైనటువంటి శాటిలైట్ టెలివిజన్ సర్వీసులు ఇవన్నీ అందించింది. సన్ నెట్వర్క్ ఇతని యొక్క తమ్ముడు అంటే కళానిధి మారన్కి చెందినటువంటి దయానిధి మారన్ కేంద్ర మంత్రి, కళానిధి మారన్ సన్ నెట్వర్క్ అధినేత. ఇక్కడ జరిగింది మొదలైంది ఒక మొదటి కుట్ర ఏమిటంటే 300 వాల్యూ అంటే 300 హై బ్యాండ్ విడ్త్ కలిగినటువంటి ఇంటర్నెట్ లైన్లు వేసుకుని సన్ నెట్వర్క్ని స్ట్రెంగ్తెన్ చేసుకోవడానికి, హై ఫ్రీక్వెన్సీ చేసుకోవడానికి, డాటా ట్రాన్స్ఫరేషన్కి, అంటే ఈ సన్ నెట్వర్క్ని మొత్తం అప్పటికి ఇంటర్నెట్ అనేది చాలా విలువైనటువంటి మనకి సమాచారంగా చూడాల్సి ఉంటుంది. ఆ దశలో ఆ డేటాకి ఇతరత్ర దానికి గాను కేంద్ర మంత్రిగా తనకు ఉన్నటువంటి పలుకుబడిని వినియోగించుకుంటూ ఉన్నతాధికారులని సైతం తన అదుపాజ్ఞంలోకి తెచ్చుకుంటూ 300 లైన్లు వేసుకుని మొత్తం ఆల్మోస్ట్ సన్ నెట్వర్క్ అంతటినీ కూడా దయానిధి మారన్ వ్యవహారాల నుంచి దయానిధి మారన్ అందించేటటువంటి ఈ విడ్త్ ద్వారా జరిగేటటువంటి ఇంటర్నెట్ కనెక్షన్ ద్వారా జరిగేటటువంటి అంతటి పెద్ద కుట్ర చేయడం ద్వారా అది సిబిఐ దృష్టికి వెళ్ళడం, తర్వాత ఫిర్యాదులు రావడం, దాంతో ఈ మొత్తం మొదటి కుంభకోణానికి నాంది పడింది. ఆ తర్వాత నుంచి 2004లో 5లో చోటు చేసుకున్న ఈ పరిణామం తర్వాత దయానిధి మారన్ రాజీనామా చేయాల్సి వచ్చింది. కానీ దర్జాగానే ఉన్నాడు. కేసులు ఇవన్నీ మన దేశంలో జరిగేటటువంటి వ్యవస్థలో న్యాయ వ్యవస్థని నిర్వీర్యం చేయడము, జాప్యం చేయడము, రకరకాలైనటువంటి పిటిషన్ల ద్వారా ఎటువంటి ప్రమాదం లేకుండా చూసుకోవడం, రాజకీయ నాయకులకి వెన్నతో పెట్టిన విద్య. అందువల్ల దయానిధి మారన్ మీద ఏమి పెద్దగా శిక్షలు కట్టలేదు. కానీ అప్పుడు వచ్చినటువంటి ఒత్తిడి మేరకు రాజీనామా చేయాల్సి వచ్చింది. అప్పుడు డిఎంకే కేంద్రంలో చాలా కీలకమైనటువంటి భాగస్వామి యూపీఏ ప్రభుత్వంలో. అందువల్ల అప్పటికే కమ్యూనికేషన్ రంగంలో ఉన్నటువంటి వనరులు భవిష్యత్తు అంటే కమ్యూనికేషన్ రంగానికి ఉన్నటువంటి భవిష్యత్ ఆదాయము, కమ్యూనికేషన్ రంగం భవిష్యత్తులో సృష్టించబోతున్నటువంటి సమాచార విప్లవము, వీటన్నిటినీ పసిగట్టినటువంటి డిఎంకే ఖచ్చితంగా మళ్ళీ ఆ మంత్రిత్వ శాఖ, కమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖ మాకే కావాలి అని పట్టుపట్టింది. దీనిని కేంద్రంలో నిజానికి ప్రధానమంత్రిని అప్పుడు manmohan singh చాలా నిజాయితీపరుడైనప్పటికీ అప్పుడుండేటటువంటి రాజకీయ అనివార్యతలు, ఒత్తిళ్ళ వల్ల మళ్ళీ కమ్యూనికేషన్, అంతకుముందే పెద్ద కుంభకోణం చోటు చేసుకుంది డిఎంకే మంత్రి ద్వారా, అయినా కూడా మళ్ళీ కమ్యూనికేషన్ శాఖని ఏ రాజా అని ఇంకొక పెద్ద స్కామ్స్టర్కి అప్పగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ దశలో మళ్ళీ లైసెన్సులకు సంబంధించి, ప్రైవేట్ లైసెన్సులకు సంబంధించి, ప్రైవేట్ స్పెక్ట్రమ్ కేటాయింపులకు సంబంధించి, ఇతరత్ర అన్నింటి 2Gలకు సంబంధించినటువంటి దాంట్లో మళ్ళీ పెద్ద కుంభకోణం ప్రైవేట్ వాళ్ళకి అనుకూలంగా ఆయన చేయడము, దాంతో 1,76,000 కోట్ల రూపాయలు అంటే ఇప్పుడు మనము ఆలోచిస్తే కనుక 20 సంవత్సరాలు, ఇంచుమించు 18 సంవత్సరాలు క్రితము 1,76,000 కోట్ల రూపాయల కుంభకోణం అంటే ఈ రోజున దానిని మనం ఎలా లెక్క వేయచ్చు అంటే ఆల్మోస్ట్ 7-8 లక్షల నుంచి 10 లక్షల కోట్ల రూపాయల కుంభకోణము ఆ రోజుల్లో 10 లక్షల కోట్లు ఖచ్చితంగా ఈనాటి విలువతో పోల్చుకుంటే అంత పెద్ద కుంభకోణంతో BSNL ఒక్కసారిగా ఏమీ తేల్చుకోలేనంత, అంటే BSNLకి ప్రైవేట్ వాళ్ళకి ఎంత తేడా వచ్చేటట్టుగా చేయడంతో దాదాపు దివాళా తీసినటువంటి పరిస్థితి 2006 నుంచి మొదలెట్టింది. తర్వాత ఇంకా ప్రైవేట్ ప్లేయర్స్ ఆడుకోవడం మొదలెట్టారు.